దేవిశ్రీప్రసాద్ ఈయన మన జాన్వీ కపూర్‌కి ఒక ఆఫర్ ఇచ్చాడట. ఏందయ్యా ఆఫర్ అంటే ఆయన చెప్పాడట, రాబోయే ఇంకా రాని పుష్ప 3లో ఐటెమ్ సాంగ్ అంట. ఐటెమ్ సాంగ్. అసలు ఈ ఐటెమ్ సాంగ్ అనే ఒక పదాన్ని వాడినందుకే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కానీ మరొకళ్ళు కానీ మండిపడ్డారు ఒకసారి. అరే మీ శరీరము తాలూకు ఆకలిని కళ్ళ ద్వారా తీరుస్తున్నటువంటి ఒక నర్తకిని పట్టుకొని ఐటెమ్ సాంగ్ అంటానికి మీకు మనసు ఎలా ఒప్పిందిరా అని. నిజమే కదా, ఐటెమ్ సాంగ్ ఏంటి ఐటెమ్ సాంగ్? ఇంకా దానికన్నా వేరే చీపు పదం ఏం దొరకలేదురా మీకు? మనకి ఇదివరకు ప్రత్యేక గీతం అని స్పెషల్ సాంగ్ అనేవాళ్ళు. ఇప్పుడు ఐటెం ఎలా అయిపోయింది? వస్తువా? వస్తువు కాదు కదా, కొద్దిగా మర్యాద ఉండాలిగా మనుషులకి. పైగా ఈయన చెప్పినటువంటి ఆ తొక్కలో కిసిక్కి పాట కథ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి వస్తుందని ముందే ఊహించాడట. వచ్చిందిగా అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి. తెలుగు సినిమాకి అంతర్జాతీయ ఖ్యాతి దబిడి దిబిళ్ళతోనూ కిసిక్కులతో వస్తుందట వీళ్ళ ఉద్దేశం, సినిమా వాళ్ళ ఉద్దేశం. మన వాళ్ళు మనకు సంబంధించిన ఈ సినిమా ఇండస్ట్రీలో కాస్త కూస్తో తిరిగేవాళ్ళు, వాళ్ళకి ఇంతవరకు ఎంట్రీనే లేకపోయినా తమను తాను ఇండస్ట్రీలో ఒక భాగంగా భావించుకునే వాళ్ళు ఉన్నారు స్నేహితులు. వాళ్ళు మీరు ఎలా మాట్లాడతారు అలా మాట్లాడతారు, ఎలా మాట్లాడాలో నువ్వు చెప్తావా నాకు ఎలా మాట్లాడాలో? నేను నీ దగ్గర ఎంప్లాయీని కాదు, ఎంప్లాయీని అయినా కూడా మీరు పెట్టే షరతులు ఉంటాయి, నేను పెట్టే షరతులు ఉంటాయి. అర్థమైందా? ఐటమ్ ఏంటి ఐటము? ఐటమ్ సాంగ్ అంటారా? మిగతా వాళ్ళందరూ ఎవరు మరి? అంటే మన మర్యాద మనమే మంట కలుసుకుంటూ మీరు తీసిన దరిద్రపు సినిమాలతోనే కదా ఆ మీరుపేటవాడు, మీరంటే మీరు కాదు, ఈ భార్యను చంపేసి మిక్సీలో వేసి లేదంటే కుక్కర్లో ఉడికిచ్చి పొడి కూడా తీసిపోయి చల్లి, ఈ ఐడియాలన్నీ ఎవడెత్తాడు? ఎక్కడొకటి చదవాలి, చూడాలి, అంతే కదా. అందుకే కదా సినిమాల నుంచి మంచి నేర్చుకోరు, చెడే నేర్చుకుంటారు అంటే మీకు ఎన్నో కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు అంతా మంచిగా ఉన్నప్పుడు అంతా మంచిగా ఉందని ఎవడు చెప్పడు కదా. అంత అనుకున్న మాట్లాడుకున్నాం కదా. ఒక తప్పు జరిగితేనే కదా ఇది తప్పు జరిగింది అని. 50 లైన్లు కరెక్ట్గా రాసినాడు, 51వ లైన్ తప్పు రాస్తే తప్పునే ఎందుకు పట్టుకుంటారంటే అదే కాబట్టి, తప్పు జరగకూడదు కాబట్టి. సినిమాలను చూసి ఏదో నేర్చుకుంటారని నేను అనుకోను అని నాగేంద్ర బాబు లాంటి వాళ్ళు మాట్లాడితే మాట్లాడుకోనండి. మీ సినిమాలను చూసి కదా మన ఇళ్లలో ఆడపిల్లలు లేచిపోయింది, ఈ సినిమాలు చూసి కదా మనం చేనులు పట్టుకొని తిరుగుతుంది. ఆ సినిమాలో మంచి కూడా ఉంటుందంటే మంచి ఉంది తీసుకుంటున్నారు, కానీ నేను మంచి ఉండైంది దీనివల్లే అని చెప్పాల్సిన అవసరమే ఉండదు కదా. నువ్వు చెడు చేసినప్పుడే చెప్పుకో. అట్లానే ఐటము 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 ఏంటి ఐటము?
మీరు తీసే చెత్త పాటలు, ఆ చెత్త పాటలను చూసి తాత్కాలికంగా ఆనందం పొందటము, ఓహో ఇలానే ఉండాలి కాబోలు మనం అని చెప్పేసి తండ్రి కూతుళ్ళు కూడా డ్యూయెట్లకి డ్యాన్స్ చేసి మేము సినిమా పాటకు చేసాము నిజం కాదు అనుకోమంటే ఎలా కుదురుతుంది? ఈ చెత్త సంస్కృతి పోనిదే అంటే ఎక్కడో చోట ఒక బ్రేక్ పడుద్ది. ఆ బ్రేక్ పడే రోజులు వస్తున్నాయేమో. ఇప్పుడు ఈ టాలీవుడ్ కలెక్షన్స్ గురించి IT వాళ్ళు రైట్స్ చేస్తున్నారు కదా, ఎందుకు చేస్తున్నారు? నువ్వు ఒక్కసారి 10 రోజుల్లోనే 2000 కోట్లు 600 కోట్లు వచ్చినాయి అని చెప్పావు కదా, మరి వచ్చిన దానికి ట్యాక్స్ కూడా కట్టావమ్మా అని అడుగుతారు. నువ్వు కట్టవు, ఎందుకంటే అవి రాలేదని నువ్వు ఎలా చెప్తావంటే మాకు తెలుసు కాబట్టి. మీరు థియేటర్ దగ్గరికి వెళ్ళి చూడండి, 10 మంది ఉండరు. వీడేమో నైట్ షో అయిపోయే టైంకి మొత్తం రాజేస్తాడు, ఈ సెంటర్లో 2 లక్షలు కలెక్ట్ చేసింది అని. ఎలా కలెక్ట్ చేస్తుంది? ఎలా కలెక్ట్ చేస్తుంది? మేబీ వచ్చినట్టు కూడా చూపిస్తాడేమో డైలీ కలెక్షన్ రిపోర్ట్ DCRలో. ఎలా చూపిస్తాడు? ప్రొడ్యూసరు డిస్ట్రిబ్యూటరు వాడి ఖాతాలోంచి వేసి ఫేక్ కలెక్షన్స్ చూపిస్తాడు. అది అవసరమా? ఈ ఫేక్ బతుకులు, ఈ ఐటము పేర్లు తప్పు కదా. దాన్ని మళ్ళీ హెడ్డింగ్లు పెట్టి రాయటము, ప్రతి అభ్యంతరకర కామెంట్లను కానీ వ్యాఖ్యలను కానీ అంటే ఖండించాలి పాత్రికేయులు. వాళ్ళు చేయరు, ఎందుకంటే ప్యాకెట్లు ఇస్తారని. నిన్న దిల్ రాజు ఇంటి దగ్గర అతనేమో గుండేసుకొని ఇలా చూస్తూ ఉంటే మన వాళ్ళు అడక్కు తినేవాళ్ళలాగా గేట్ల దగ్గర లోగోలు పెట్టున్నారు. ఏం అవసరం, నువ్వు కిందకు రావాయా, వచ్చి మాట్లాడేళ్ళు అని డిమాండ్ చేయగలిగి ఉండాలి. అదే పొలిటీషియన్లు చూడండి, వెళ్ళిపోయి ఎగబడతారు. సినిమా వాళ్ళు అంటేనేమో దేబరిస్తారా? అంతే కదా. ఈ దేబరింపుతనం అక్కడ పోవాలి, ఇక్కడ పోవాలి, పోతేనే. పైగా నువ్వు నా వచ్చి నా పిర్రల మీద డ్యాన్సులు అయ్యి నేనేమో కళకు దక్కిన గౌరవంగా భావిస్తాను అంటే ఎలా కుదురుతుంది? ఆధునికంగా ఉండండి, ఆలోచనలు మాత్రం సంప్రదాయబద్ధంగానే ఉండాలి. నువ్వు పబ్బుకెళ్ళు, ఉగాది పచ్చడే తినరా, కూల్ డ్రింకే తాగిరా, లేదు పబ్బుకి వెళ్తే నేను డ్రగ్సే తీసుకుంటాను, పబ్బుకి వెళ్తే నేను మందే కొడతాను, లేకపోతే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదన్నారనుకోండి, నిషేధించండి పబ్బుల్ని. పబ్బులో అమ్మొద్దు అని పెట్టండి. పబ్బులో ఏం జరుగుతాయో అవే జరుగుతాయి. నువ్వు అక్కడికి వెళ్ళి అయ్యయ్యో అది జరిగింది అంటే మందు కొట్టినోడి దగ్గర పోయి నీతులు చెబితే వాడు బాటిల్ తీసుకుని తలకాయ పగలగొడతాడు. అటు వెళ్ళకుండా ఉండాలి. అందుకే మనకి ప్రతి సందర్భానికి ఒక సామెత ఉంది, దుష్టులకి దూరంగా ఉండాలి అని. అలానే మంచి వినాలి, చూడాలి, కనాలి కాదు, మంచి చెప్పాలి కూడా చేర్చాలి. బాయ్.